ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అత్యంత హేయమైన చర్యని వైకాపా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పేర్కొన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా గురువారం ఏలూరు కండ్రిగూడెం సెంటర్లో వైకాపా శ్రేణులు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాదచారులు, వాహనదారులు తదితరులను ఆపి కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను వివరిస్తూ సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా జేపీ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దార్శనికతకు నిదర్శనమే ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, మాజీ డిప్యూటీ మేయర్ నూకపల్లి సుధీర్ బాబు, రాష్ట్ర మహిళా నాయకురాలు తుమ్మరాడ స్రవంతి, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, వైకాపా నాయకులు మునుల జాన్ గురునాథ్, కాసర్లమూడి జనార్దన్, భాస్కర్ల బాచి, పల్లి శ్రీనివాసరావు మరియు వైకాపా కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కరెంట్ కూడా ఉన్నాయి. రద్దును మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ రద్దును మెడికల్ కాలేజ్ ఏపీ గారి నాయకత్వం జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమాన్ని జై జగన్. ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మా రాష్ట్ర అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయకూడదనే నినాదంతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసి గవర్నర్ గారికి ఈ కోటి సంతకాల సేకరణని జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఇవ్వటానికి అందులో భాగంగా ఏలూరు నగరంలో సుమారు పది రోజుల నుంచి మా ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ మహిళా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, యువత, స్టూడెంటు అన్ని విభాగాల అధ్యక్షులు కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి కూడలిలోనూ ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమం చేపట్టడం, ప్రజల నుంచి అనూహ్య స్పందన రావటం, ప్రభుత్వంపై ఈ సంవత్సరన్నర కాలంలో ఉన్న వ్యతిరేకతను వారి సంతకం రూపంగా వారు ఇక్కడ తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమమే ప్రభుత్వ వ్యతిరేకత కింద మనం దాన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన తెలిపిన విధంగా నవంబర్ ఇరవయో తారీఖు లోపు అరవై వేల సంతకాలు పూర్తి చేసి ఏలూరు మొదట పూర్తి చేసిన దానిగా కానుక ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతిరోజు వారు తమ సొంత కార్యక్రమంలాగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదాకా మేమందరం కష్టపడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనే విధానంలో ముందుకు నడుస్తున్న మహిళలకు, యువతకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపు.